Audio Jungle.
Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులోనే జగనన్న కాలనీలో వారం రోజుల నుండి చుక్క నీరు రాక ఇబ్బందులు పడుతున్నామని ఎన్నిసార్లు అధికారులకు తెలియజేసినా చెప్పినా పట్టించుకోకపోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. దగ్గరలో నీళ్లు తెచ్చుకుందామంటే కనీసం నీళ్ల బావులు, చెరువులు కూడా లేవంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనీసం పంచాయతీ వారు ట్యాంకర్ల ద్వారా కూడా నీరు అందించడం లేదంటూ ఎలా ఉండాలి అంటూ ఖాళీ బిందెలు చూపిస్తూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నీరు అందించకపోతే జగనన్న కాలనీవాసులు నిరసన వ్యక్తం చేస్తామని తెలిపారు.
ఇక్కడేం దగ్గరలో బాయలు కానీ చెరువులు కానీ ఏమీ లేవు. మరి మా పరిస్థితి ఏందని మేము అడుగుతున్నాం. మాకైతే నీళ్ళు మామూలుగా సౌకర్యం చూపిమని చెబుతున్నాం.
మేము ఫోన్ చేసి కనుక్కుంటే పైపు పగిలిపోయినా బాగు చేయటానికి రావట్లేదు. ఈవో గారికి చెప్పాము, పంపిస్తా అంటున్నాడు, పంపించలేదు. గుంటూరు నుంచి రావాలి, బాగు చేయాలి అంట. బాగు చేసి
ఇప్పుడు అసలు ఇప్పుడు బాగుతాయో లేదో తెలియదు, రేపు నీళ్ళు వస్తాయో లేదో కూడా తెలియదు అంటున్నాడు ఆయన. కావాలంటే పంచాయతీ కాడికి వెళ్ళి వివోకి చెప్పుకోమంటున్నాడు.
ఏం పోసుకోవాలండి
మాట్లాడకూడదు, ఆడవాళ్ళకి మాట్లాడు.
నీళ్ళు? అసలు ఇబ్బంది అవుతుంటే, పేసుకు పోవటానికి కూడా ఇబ్బంది అవుతుంటే,
మాట్లాడు.
నేను ఒక రోజు రెండు రోజులు అయితే ఉంటారు, వారం రోజులు నీళ్ళు లేకుండా ఎలా ఉంటారు?